ఇప్పుడు ఆ పేపర్లు ఏదైతే ఉన్నాయో కులగణన సర్వే పేపర్లను ఆ రకంగా తగలబెట్టడం మీరు కరెక్టే అనుకుంటున్నారా? మీరు వ్యతిరేకించాలి అని అంటే వేరే రకమైనటువంటి ఆప్షన్స్ ఏం లేవా మీ ముందు?
ఎలాంటి ఆప్షన్స్ ఉన్నాయండి మళ్ళీ నా ముందు కూడా? దాన్ని ఏమన్నా ప్యాక్ చేసి మళ్ళీ అధిష్టానానికి పంపడం, ఆ ప్రాసెస్ అంతా అయిపోయింది. నిజంగా ఎవరికైనా నేను కాంగ్రెస్ పార్టీలో చేరడానికి బలమైన ఏకైక కారణం రాహుల్ గాంధీ గారు కులాల వారీగా మా తలలు లెక్కబెట్టి సంపదను ఈక్వల్గా మాకు పంచుతాను అనేటువంటి ఒక చెప్పిన మాటకు, కామారెడ్డి డిక్లరేషన్లో బీసీలకు ఇచ్చినటువంటి హామీలకు, ఎస్ 1931 తర్వాత మమ్మల్ని లెక్కబెట్టడానికి ఈ పార్టీ నిర్ణయం తీసుకుంది, ఈ నాయకుడు మా మేలు కోరుతా ఉన్నాడు అనేటువంటి ఒకే ఒక్క మాటతో కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. అక్కడ రాహుల్ గాంధీ గారు సరైన నిర్ణయం తీసుకోవచ్చు, ఆయన ఆదేశాలను పాటించి అమలు చేయాల్సినటువంటి వాళ్ళు ఆయన తప్పుదోవ పట్టించే విధంగా ప్రయత్నం చేసింది. ఇక్కడ నా నిరసనను నేను ఏదో ఒక రూపంలో తెలియజేయాలి. సో మీరు 2011లో మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వం ఒక ఆర్డినెన్స్ తీసుకొచ్చినటువంటి సందర్భంలో రాహుల్ గాంధీ గారు అందులో ఎంపీగా ఉండి ఆ సొంత పార్టీ నిర్ణయాన్ని, సొంత ప్రభుత్వ నిర్ణయాన్ని మీడియా ముందు రెండుగా చీల్చి ఈ ఆర్డినెన్స్ చెత్తబుట్టలో పడేయండి అని చెప్పాడు.
ఓకే.
సో ఆ రోజు రాహుల్ గాంధీ గారు ప్రభుత్వ నిర్ణయాన్ని ఎట్లయితే వ్యతిరేకించారో, ఈరోజు తీన్మార్ మల్లన్న ప్రభుత్వ నిర్ణయాన్ని అట్లే వ్యతిరేకించారు. నా నిరసనను ఆ స్థాయిలో చెప్పాలనుకున్నాను కాబట్టి కాల్చివేయడం జరిగింది.